Hi friends, తక్కువ పెట్టుబడి సంవత్సరం మొత్తం నడిపే వ్యాపారాలు మీరు గమనించారా? ఎంత సంపాదించినా డబ్బు నిలవటం లేదు. వ్యాపారం మొదలు పెట్టాలని ఉంది, కానీ పెట్టుబడి లేదు, రిస్క్, భయం ఉంది. అయితే ఈ వీడియో మీ జీవితాన్ని మార్చే వీడియో కావచ్చు. ఎందుకంటే తక్కువ పెట్టుబడితో సంవత్సరం మొత్తం నడిచే వ్యాపారాలు ఈరోజు మీకు చెబుతున్నాను. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే సీజన్ బిజినెస్ ఎంచుకుంటారు. వేసవికాలంలో ఐస్ క్రీమ్, చలికాలంలో సున్నా ఆదాయం. అందుకే గుర్తించండి, రోజు అవసరమయ్యే వస్తువులే ఎప్పుడూ నడిచే వ్యాపారాలు. ఇంటి నుండే టిఫిన్ సర్వీస్, ఉదయం లేచి వంట చేస్తారు కదా, అదే మీ వ్యాపారం. ఉద్యోగులు, విద్యార్థులు రోజు తిండి తప్పనిసరి. పెట్టుబడి తక్కువ, రిస్క్ తక్కువ, చాలా స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు బిజినెస్ నెంబర్ టూ, పాలు సరఫరా, మిల్క్ ఏజెన్సీ. పెద్దల నుండి పిల్లల వరకు, వృద్ధుల వరకు అందరికీ పాలు కావాలి. రోజు నగదు వస్తుంది, సంవత్సరం మొత్తం డిమాండ్ ఉంటుంది. ఇది చిన్నదిగా కనిపించినా చాలా powerful business. Business number three, tea stall, snack stall. ఉదయం టీ, సాయంత్రం టీ. భారతదేశంలో టీకి సెలవు లేదు. సరైన చోటుగానే పెడితే రోజల్లా లాభమే లాభం. Business number four, mobile repair, accessories. Phone లేకుండా జీవితం ఉందా? చిన్న సమస్య వచ్చినా మనుషులు షాప్కే వెళ్తారు. ఒక్క స్కిల్ నేర్చుకుంటే జీవితాంతం ఆదాయం. Business number five, online service centre. PAN card, Aadhaar card update, bill payments, current bill, ప్రభుత్వ పనులు ఎప్పుడూ ఆగవు. కాబట్టి ఈ వ్యాపారం కూడా ఆగదు. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, పెద్దగా పెట్టుబడి కాదు, బో పెద్ద బోర్డు కాదు, పెద్ద షాప్ కాదు, సరైన అవసరాన్ని పట్టుకోవడమే అసలు బిజినెస్. రోజు అవసరమయ్యే పని చేస్తే డబ్బు మీ దగ్గరికే తిరుగుతుంది.
ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం రేపటి మీ జీవితాన్ని మార్చగలదు. తర్వాత చూద్దాంలే అని అనుకుంటే మరొకరు ముందుకెళ్తారు, మీరు వెనక అంటారు. ఇప్పుడే మొదలు పెట్టండి, చిన్నగా కానీ పక్కాగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందంటే ఎవరికైనా షేర్ చేయండి. మీ విజయం ఇక్కడితో మొదలవుతుంది.